Friends, ఇది సార్ యొక్క DREAM CAR అనమాట. మదనపల్లి నుంచి వచ్చి కొనుగోలు చేశారు. దాదాపుగా ఆరు వందల కిలోమీటర్ల నుంచి వచ్చారు సార్ అయితే. వెళ్ళరండి మదనపల్లి ఆరు వందల కిలోమీటర్లు క్షేమంగా వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఓకేనా? ఆ? వెళ్ళిన తర్వాత కాల్ చేయండి. రీచ్ అయిన తర్వాత మధ్యలో ఏ డౌట్ వచ్చినా మాకు కాల్ చేయండి, మేము లిఫ్ట్ చేస్తాము. ఓకేనా? ఓకే అండి, జాగ్రత్త. రైట్.